నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మంగళవారం. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ దసరా అయ్యే వరకు ప్రతి ఒక్కరూ ఒక నిమ్మకాయ కంపల్సరిగా పూజించుకోండి. ఇది అమ్మవారు సాక్షిగా వచ్చే నిమ్మకాయ, చాలా మంచిది. అలాగే ఎంత దిగి కింద ఉన్నా పైకి రావటానికి టైం పడుతుంది కాబట్టి అమ్మ ఇస్తుంది నాకు ఆశీస్సులు అనుకుంటున్నా. ఇప్పుడున్న కష్టాలున్నా కానీ అందరూ ఎందుకయ్యా గడ్డం మీసాలు ఎలా పెట్టాడు అనుకుంటున్నారు కదా. కొన్ని కారణాల వల్ల కొన్ని రోజులు ఒక పని చేయాలని ఒక మొక్కు ఉంది, అది తీరే వరకు ఎలాగ ఉండాలనుకుంటున్నాను. మళ్ళీ తిరిగి లెగడు ఆర్వీఆర్ అనుకుండొచ్చు. ఓం నమ శివాయ, అమ్మలకి అమ్మ, జయ దుర్గ జయ భవాని. మళ్ళీ నించుంటాను, మళ్ళీ గోల్ చేస్తాను, గ్రౌండ్ అప్ చేస్తున్నాను. అందుగురించి లేట్ అవుద్ది. లేట్ అవ్వడం గురించి కానీ ఏమో అనుకోద్దండి, అవుద్ది. గ్రౌండ్ అంటే గ్రౌండ్ తయారు చేయాలా, మరి క్రికెట్ మ్యాన్లు 12 మంది కరెక్ట్గా ఉండాలా, 11 మంది గ్రౌండ్లో దింపాలా, మరి ఆ గ్రౌండ్లో 11 మందిలో నేను ఒకరిని క్యాప్టెన్ అవ్వాలా. మరి ఎన్ని జరగాలనుకుంటే ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కూడా ఉండాలి కదా. అందరూ చెప్తున్నా, మీరు గ్రౌండ్ అప్ చేసుకోండి, ఒక క్రికెట్ గ్రౌండ్ కట్టుకోండి, అందులో 12 మంది లీడర్లు తయారు చేసుకుని, టీమిండియా తయారు చేసుకుని, క్రికెట్ బ్యాట్మెన్ అలాగే బాల్స్ స్పిన్నర్ మొత్తం తయారు చేసుకుని, మరి నేను కూడా ఈసారి గోల్ కొట్టి చూపిస్తానా. ఆ గోల్లో ఈ నిమ్మకాయ అమ్మవారు, బాల్ నేను, బ్యాట్ మా టీం, గ్రౌండ్ అప్. ఓకే, మీ RVR 9 channel మళ్ళీ చరిత్ర తిప్పే రోజు ఎన్నో రోజులు లేదు, త్వరలో వస్తుంది. కొద్ది వెయిటింగ్, మళ్ళీ కనబడతా మీకు. అడవిలో, ఇక్కడ కాదు, ఫారెన్కి వెళ్తాను, ఫారెన్లో అడవిలో. ఓకే, మీ RVR 9 channel.